హలో అండి, welcome back to our channel. ఈరోజు మీకు అందరి కోసం అయితే దోశలు అయితే ఎలా చేయాలో చూపెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూడండి. మంచిగా కరకరలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయి. ఓకేనా, ఈ దోశలు మీ ఇంట్లో చేసుకోవాలంటే వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్.
ఒక కప్పు మినపగుండ్లను అయితే తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కందిపప్పు, పావు కప్పు శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ మెంతులు. ఇప్పుడు బియ్యం రైస్ ఎన్ని తీసుకోవాలో చూపెడతాం. ఒకటి, రెండు, మూడు. ఒక కప్పు మినపగుండ్లకి మూడు కప్పులు రైస్ తీసుకోవాలి. ఏ రైస్ అయినా పర్లేదండి బియ్యము. ఓకేనా, వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. స్టోర్ బియ్యం అయినా పర్లేదు, మనం రెగ్యులర్గా యూజ్ చేసే రైస్ అయినా పర్లేదండి. ఇలా శుభ్రంగా కడుక్కున్నాక ఇందులోకి నీళ్లు పోసుకొని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకుందాం. ఇలా వాటర్ పోసి ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి.
చూడండి, మంచిగా నాని నాలుగు గంటలు నానబెట్టుకుంటే ఇలా మంచిగా నానతాయి అన్నట్టు. ఇప్పుడు ఈ నీళ్ళు వంపేద్దాము. ఇప్పుడు ఇలా వంపేసుకున్నాక ఇలా మంచిగా నానాలన్నట్టు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. కొన్ని ఒక టీ గ్లాసుడు నీళ్ళు పోసుకొని మంచిగా మెత్తగా పట్టుకోవాలి పిండిని అయితే. ఇలా ఉండాలండి పల్చగా, గిన్నెలోకి పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మరో ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. అంటే నైట్ కలిపెట్టుకొని మార్నింగ్ దోశలు వేసుకుంటే మంచిగా వస్తాయండి దోశలు. ఓకేనా,
ఇప్పుడు పిండిని చూద్దామండి.
ఇలా పులిసింది. నైట్ అంతా నానబెట్టాను, ఇంకా ఇలా అయింది పిండి అయితే. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఈ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనకు dosa పిండి రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఇప్పుడు దోశలు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. dosa పాన్ పెట్టుకోవాలి. కొంచెం నూనె వేసుకొని ఆనియన్తో ఇలా ప్యాన్ మొత్తం తుడుచుకోవాలి. నేనైతే ఆనియన్ తోటి తుడుస్తున్నాను. ఇంకా ఆప్షనల్ ఏమన్నా ఉంటే చెప్పండి. ఇదైతే ఈజీ అనిపించింది. ఇప్పుడు dosa వేసుకుందాం. రెండు గంటలు పిండి వేసుకోవాలి. పిండి పలుచగా ఉన్నప్పుడు రెండు గంటలు వేసుకోవాలి. పిలిచి పిండి తిక్కుగా ఉన్నప్పుడు ఒక గంట పిండి అయితే సరిపోతుంది. ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. ఇప్పుడు పైనుండి నూనె వేసుకుందాం. నూనె వేసుకుని కాల్చుకోవాలి. dosa ఇలా పండు పండుగ ఎర్రెర్ర కాలినప్పుడు దీన్ని తీసుకోవాలి. ఇలా మిగిలిన దోశలు కూడా సేమ్ అదే విధంగా వేసుకోవాలి. నూనె ఏమి వేయట్లేదండి, ఓన్లీ ఆనియన్ తోటే తుడుచుకొని మిగిలిన దోశలు కూడా అలానే వేసుకుందాం.
చూడండి, ఇక్కడ ఎంతో రుచికరమైన కరకరలాడే దోశలు అయితే రెడీ అయినాయి. ఇది పల్లి చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ తీసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.